ఈవేళ అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు ప్రేరేపితలతో నిర్వహించినటువంటి పోటీలు మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సీ బోస్ వాయల్ రామచంద్ర గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో ఋషు పైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేల, ప్రకాశం జిల్లా వారి జత 2758 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు శనపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓగులపల్లి, చెల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 2725 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కట్టుబడి రవిమేన గారు, అలగనూరు, వెల్తూరు మండలం, నంద్యాల జిల్లా, ఇరగపల్లి లక్ష్మీరెడ్డి గారు, అర్కన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 2721 అడుగు 11 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సాయిబాబా స్వామి ఆశీస్సులతో విఆర్ఆర్ బుల్స్, వైవిఆర్ఆర్ బుల్స్, రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకరపల్లి, తాడిగట్ల, కడప జిల్లా కమై పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వడ్డమైన విశ్వనాథ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా జత 2700 677 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతిని మూల మదన్మోహన్ రెడ్డి గారు, పత్తిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 2555 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు నంద్యాల విశ్వనాథ రెడ్డి గారు, మాలగారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2432 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, రఫీ గారు, కుమారి కొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత ఏడో బహుమతిని 2200 అడుగుల దూరాన్ని లాగి కైవసం చేసుకున్నాయి. ఏడు బహుమతులు ఉన్నాయి. బహుమతి రాని జతలకు కన్సోలేషన్ ఒక జతకు చద్దా హేమంత్ రెడ్డి గారు, కులమలదినే, కాజీపేట మండలం, కడప జిల్లా, వడ్డమని విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారికి 5,000 రూపాయలు కన్సోలేషన్ ఉందండి. బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు రెడీగా? రైట్.